నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. ఈరోజు కాత్యాయని వ్రత విధానం గురించి తెలుసుకుందామండి. ఈ వ్రతం ఎందుకు చేస్తారు, ఎలా చేయాలి, ఎవరు చేయాలనే విషయం తెలుసుకుందామండి. ఈ వ్రతాన్ని పెళ్లి కానటువంటి వారు, జాతక దోషాలున్నటువంటి వారు ఎవరైనా చేసుకోవచ్చునన్నమాట. సకల జాతక దోషాలకు ఈ వ్రతం మంచి పరిష్కారం అండి. శీఘ్రంగా కళ్యాణం కావడానికి ఎన్ని సంబంధాలు చూస్తున్నా, వెనక్కిపోతున్నా, కుజదోషాలున్నా ఇట్లాంటి వాటికి బాగా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట ఈ వ్రతము. ఈ వ్రత విధానం గురించి తెలుసుకుందామండి. వివాహ దోషాలున్న నివారణ కావడానికి శీఘ్రంగా మనకి అనుకూలమైనటువంటి సంబంధాలు పొందడానికి ఈ వ్రతంతో సాటి అయింది ఇంకోటి ఏది లేదండి. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి భక్తి శ్రద్ధలు చాలా మంచిదండి. విశ్వాసంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. తారాబలం, చంద్రబలం ఇలా యుక్తమైన మంగళవారం రోజున ఈ వ్రతాన్ని ప్రారంభిస్తారు. ఆ రోజు ఉదయాన్నే స్నానపానాదులు కానించి భక్తి శ్రద్ధలతో గౌరీదేవికి నమస్కరించి ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోష కాలంలో ఈ వ్రతాన్ని ప్రారంభిస్తారు. ముందుగా గణపతి పూజ చేసుకొని తరువాత కలశాన్ని ఏర్పాటు చేసుకొని అందులో మనకి కలశాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా అంటే ఎక్కువ మటుకు అందరికీ తెలుసు కాబట్టి దానిలో సగం వరకు నీరు పోసి దానిలో ఒక రూపాయి కాయిన్ వేసుకొని ఇలా పీఠం పెట్టుకొని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారండి. అలాగే మావి చిగుర్లు పెట్టి ఆ కలశం మీద ఒక కొబ్బరికాయను పసుపు కుంకాలతో అలంకరించి మనము కలశం పెట్టుకొని ఎర్రని రవికిల గుడ్ను ఆ కొబ్బరికాయపై పెట్టి పరమేశ్వరుని నామంతో ఉన్న నామాంకంతో ఉన్నటువంటి అనగా పరమేశ్వరుని తొడపై కూర్చొని ఉన్నటువంటి కాత్యాయని దేవి బొమ్మను అనగా విగ్రహం అయినా సరే లేదా ఫోటో అయినా సరే పెట్టుకొని ఈ వ్రతాన్ని ఆరంభిస్తారండి. అలాగే కాత్యాయని దేవిని ఆవాహన చేసి భక్తి శ్రద్ధలతో 21 ఉపచారాలతో ఆ దేవిని అనగా షోడోపచారాలతో ఆ దేవిని పూజించాలి. ఎర్రని పుష్పాలు ఎక్కువ వాడతారు, పసుపు కుంకుమలతో అభిషేకాలు చేస్తారు. అలాగే మన శక్తి కొలది బంగారంతో కానీ పసుపు కొమ్ముతో కానీ మన శక్తానుసారం మంగళసూత్రాలను కలశానికి అలంకరిస్తారండి.
కొద్దిగా ఉప్పు వేసి వండిన అప్పాలను 7ంటిని ప్రసాదంగా పెడతారు. 7 చెరుకు గడను కోసి 7 ముక్కలు చేసి నైవేద్యం పెడతారు. భక్తి శ్రద్ధలతో వ్రతం పూర్తి చేసి కాత్యాయని దేవి కథను విని ఆ అక్షింతలను అమ్మవారి పైన వేసి తర్వాత మన ఇంటిలోని పెద్దవారి చేతైనా బయట వారి చేతైనా పెద్దవారి చేత అక్షింతలు వేయించుకొని రాత్రి భోజనం చేస్తారు వ్రతం ముగించి. ఈ విధంగా 7 మంగళవారాలు వ్రతం భక్తితో చెయ్యాలి. మధ్యలో ఏ వారమైనా ఆటంకం వచ్చినా ఆ వారం ఆపేసి మరలా చేసుకోవచ్చును. అలాగే 8వ మంగళవారం ఉద్యాపన చేయాలండి. 7 వారాలు మీరు ఒక్కరైనా చేసుకోవచ్చును. 8 వారం శక్తానుసారం మనకి శక్తికి ఉన్నటువంటి వారు 7 అనగా 7 ముత్తైదువులను పిలిచి తలంటుకు అనగా వారికి తలంటుకు సరిపడా ముత్తైదువులకి అన్నీ ఇచ్చి మన ఇంటికి వారిని గౌరీదేవిగా భావించి మనం పూజించాలి. 7 అప్పాలను, 7 చెరుకు ముక్కలను శక్తానుసారం మనం చీరకని రవికిల గుడ్లు కని వాయినం ఇచ్చి వారి నుండి ఆశీస్సులు పొందాలి. వారికి ఆ రోజు భోజనం పెట్టి ఈ విధంగా చేసిన కన్యలకు కుజదోషం లేదా పెళ్ళి లేటవుతున్నా శీఘ్రంగా వివాహ ప్రతిబంధక దోషాలన్నీ నివారణ జరిగి త్వరితంగా వివాహాలు జరుగుతాయండి. సకల దోషాలు పోయి ఇక ఆ కన్యలు సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు. ఇది పూర్వం దమయంతి ఈ వ్రతాన్ని ఆచరించి నలుడిని వివాహమాడిందట. అలాగే రుక్మిణీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన రోజున శ్రీకృష్ణుని చెంతకు చేరిందని ఈ వ్రత కథను విన్నవారికి గని చదివిన వారికి గని కుజదోష మరియు సకల వివాహ ప్రతిబంధక దోషాలు ఉన్న తొలగిపోయి మంచి జరుగుతుందని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించాడటండి. అందువల్ల ఈ వ్రతం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మన శక్తానుసారం ఇంతమందిని పిలిచి మనము వ్రతం జరుపుకోలేకపోయినా లాస్ట్ వారం రోజున 7 కాత్యాయని వ్రత పుస్తకాలను కన్యలకు దానమిచ్చి మంచి జరుగుతుందండి. ఆ వ్రత కథ పుస్తకాలను పంచినను 7 పుస్తకాలను మనకి మంచి జరుగుతుందన్నమాట. మన శక్తానుసారం ఏ సకల దోషాలకి కూడా ఇది మంచి పరిష్కారం అండి. ఎవరైనా సరే పెళ్ళి లేట్ అవుతున్నదని బాధపడుతున్న వాళ్ళు ఈ వ్రతం ఆచరించుకొని, ఎక్కువ ఖర్చుతోటి కూడింది కూడా కాదు కాబట్టి చక్కగా దోషాలు పరిహారం చేసుకోవచ్చునండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇక సెలవు, స్వస్తి, నమస్కారం అండి.